T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం rasi phalalu పరిశీలిద్దాం. మీన రాశి. ఈ మీన రాశి వారికి ఈ వార ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. మరి యొక్క మీన రాశి వారికి అందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంది. మరి జల్సా పురుషుల్లాగా మీరు ఖర్చులు పెట్టుకుని దర్జాగా గతంలో చేసినవన్నీ కూడా ఇప్పుడు పీకల మీదకి వస్తాయి. ఇప్పుడు మీకు ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి బా మీద చక్కగా ఖర్చు పెట్టారు, ఫ్రెండ్స్ అంతా తిరిగారు, మరి చక్కగా ఎంజాయ్ చేశారు, మీ గర్ల్ ఫ్రెండ్స్కి మీకు అందరికీ కూడా డబ్బులు ఇచ్చి చక్కగా ఎంజాయ్ చేశారు. ఇప్పుడు అప్పులు తీర్చాలి కాబట్టి పీకల మీదకి వస్తాయి. బెట్టలు కట్టారు, చక్కగా ఆ డబ్బులన్నీ కూడా తీర్చాలి అని ఎలా అని ఉద్యోగాల దగ్గరికి వచ్చేసరికి మనం జాయింట్ ఫ్యామిలీలో ఉన్నాము, వృత్తి వ్యా ఉద్యోగానికి ఏం డోకా లేదు, వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలన్నీ కూడా చాలా బాగున్నాయి, డబ్బు వస్తుంది పుష్కలంగా. అయితే హెడ్ క్వార్టర్స్కి వెళ్ళిపోతే మంచిదేమో, ఢిల్లీ నుంచి నేను పోస్టింగ్ అయ్యాను లేదా బాంబే నుంచి నేను పోస్టింగ్ అయ్యాను అనుకున్న వాళ్ళు అంతా కూడా ఇక్కడ ఉండకుండా, పుట్టింట్లో ఉండకుండా వేరే చోటకి వెళ్ళిపోవడానికి ఆ ప్రయత్నాలు అనేటటువంటివి చేస్తారు. కానీ అవన్నీ కూడా సఫలీకృతం కావు. అంటే మధ్యలో తర్వాత మీరు నిర్ణయం మార్చుకోవడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. అయితే ధనానికి సంబంధించినటువంటి విషయాల్లో అసలు మీకు లోటు ఉండదు. ఈ యొక్క మీన రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి అంత పట్టి అంత పెద్ద బాధాకరంగా ఈ యొక్క ఏలినాటి శని మీన రాశి వారికి ఇంకా ప్రస్తుతానికి లేదు. విద్యార్థుల దగ్గరకు వచ్చేసరికి చదువులో డల్ అయిపోతారు. చదవాల్సినటువంటి అవసరం ఎక్కువ ఉంది. టీచర్ని గురువుల్ని ద్వేషిస్తూ కామెంట్స్ రూపంలో బ్యాడ్ కామెంట్స్ లాగా మీరు పెట్టుకోవడం ద్వారా మీరు శాపగ్రస్తులు, గురువు యొక్క శాపగ్ర శాపగ్రస్తులు అయిపోతారు. టీచర్లకు ఎదురు చెప్పడం వల్ల శాపగ్రస్తులు అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి ఈ మీన రాశి వారికి. అలాగే ఎక్కువ ఈ వారంలో అలసట పొందడానికి అవకాశాలు ఉన్నాయి. అందువలన పట్టపగల కూడా మీరు నిద్రపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పనిలోనే ఎంతో నాణ్యతని ఈ వారంలో మీరు చూపించడం అనేటటువంటిది జరుగుతాయి. మళ్ళీ మీ పాత వైభవం అంతా కూడా మీరు తెచ్చుకోగలుగుతారు. అంతేగాని మనం అప్పులు చేసాం కాబట్టి మనం ఈ ఊర్లో ఉండకూడదు, వేరే ఊరు వెళ్ళిపోవాలా, మనకు అందరికీ చుట్టాలందరికీ తెలిసిపోతుంది అనేటటువంటి వాళ్ళు మీకు ముందు తెలీదా? తెలుసు మీకు, కానీ చేశారు. మళ్ళీ దానికి భయపడడం ఎందుకు? కాబట్టి ఇక్కడే ఉండి ఢీకొని వాళ్ళ అప్పులు వాళ్ళకి తీర్చి పడేసేయండి, బ్రహ్మాండంగా మీకు ఉంటుంది. ఇకపోతే విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి విద్యార్థులు చాలా చక్కగా ఎక్కువగా కష్టపడి చదవాలి, లేకపోతే ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి.
ఈ విధంగా ఫ్యామిలీలో కూడా అనేక రకమైనటువంటి గొడవలు అన్నీ కూడా ఉన్నాయి. ఇటువంటి అన్నీ కూడా పూర్తయిపోవడానికి అవకాశాలు ఈ వారంలో మీకు జరుగుతాయి. ఇకపోతే మీడియా రంగంలో, తర్వాత సినిమా రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకు బ్రహ్మాండంగా ఉంటుంది. పరిహారాలు వచ్చేసరికి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. అలాగే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేస్తూ శనేశ్వరుడికి ఓం శనేశ్వరాయ నమః అన్న మంత్రంతో మీరు జప అభిషేకం చేసుకోవడం ద్వారా మీకు ఉత్తమమైన ఫలితాలు వస్తాయి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు జరిపించుకోవడం ద్వారా చాలా బాగుంటుంది. ఈ వారం శుభమస్తు. తిరిగి వచ్చే వారం కలుద్దాం. సెలవు.